హాయ్ అండి, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్రిపేర్ చేసింది నాకు ఆర్డర్ వస్తే చేశాను kaju chikki, అలాగే కాజు అచ్చు. అచ్చుకి చిక్కీకి డిఫరెంట్ ఏంటంటే చిక్కీ అనేది చాలా గట్టిగా ఉంటుంది, అచ్చు అనేది సాఫ్ట్గా ఉంటుంది. సో నాకు రెండు ఆర్డర్ వచ్చాయి, నేను రెండు ప్రిపేర్ చేశాను, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు ఇలాగే కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఇవే కాదండి, నాన్ వెజ్, వెజ్ పచ్చళ్ళు, అలాగే కారపొళ్ళు, డ్రై ఫ్రూట్ లడ్డు ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ పనికి మీ సపోర్ట్ అలా నాకు ఆర్డర్ చేయడం, లేదంటే ఒక చిన్న లైక్, షేర్, మీకు ఏది వీలైతే అది సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు చక్కగా ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే నేను కొలతలతో చక్కగా చూపిస్తాను, అలా ఫాలో అవుతూ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కాజు చిక్కీలో ఫస్ట్ నేను గట్టి చిక్కీ చూపిస్తున్నానండి. దీనికోసం ఒక పావు కేజీ జీడిపప్పు తీసుకోవాలి, అలాగే సమంగా పావు కేజీ బెల్లం తీసుకోవాలి. జీడిపప్పు మనం సెలెక్ట్ చేసుకునే పప్పును బట్టి, ఆ క్వాలిటీని బట్టి మనకి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా గుండ్లుగా ఉండే పప్పుని సెలెక్ట్ చేసుకోండి. గుండ్లుగా ఉన్నాయంటే అవి మంచి క్వాలిటీ అన్నట్టు. ముక్కలు తరకలు అలా కాకుండా గుండ్లుగా ఉన్నాయే తీసుకొని వీటిని అలాగే ఫ్రై చేసి మనం అచ్చు ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బద్దలుగా తుంచేసుకొని ఇలా కూడా చేయొచ్చు అన్నమాట. సో నేనైతే చిక్కీ చేస్తున్నా కాబట్టి చిక్కీ కొంచెం పలచగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా బద్దలుగా కట్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకొని అలాగే బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఇప్పుడు జీడిపప్పును వేపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ పప్పు మాడిపోకుండా అలాగే లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేటట్లుగా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు పప్పు అనేది బాగా క్రిస్పీగా అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సెగ ఎక్కువ పెట్టినా మాడిపోతాయి, మరి ఎక్కువగా కూడా పప్పుని ఫ్రై చేయకూడదు అనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు తురిమిన బెల్లం వేసుకొని బెల్లం కరగడం కోసం కొన్ని వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఆ బెల్లం వాటర్ని పోసేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ పాకం వచ్చేసి చిక్కీకి కొంచెం పాకం ముద్రాలన్నమాట, గట్టిగా ఉండాలి. సో ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని అప్పుడప్పుడు పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే పాకం కూడా వాటరీగా లేకుండా క్రీమీగా తయారవుతుందనమాట. అలా వస్తే బాగా వచ్చినట్లు. ఇప్పుడు మనకి ముందు అరిసెల పాకం అలా వస్తుంది, అది బాగా ముద్రాలి. ముదిరి జీడిపాకం కంటే కూడా ఎక్కువ రావాలన్నమాట. అంటే జీడిపాకం అంటే సాగుతుంటుందండి. సో అలా కాకుండా చిక్కీ పాకం బాగా ముదరాలి. అలానే పాకం ఈ కండిషన్లో ఎక్కువ సెగుంచేస్తే చేదు వచ్చేస్తుంది కాబట్టి పాకం దగ్గరకు అవుతున్నప్పుడు సెగ తగ్గించుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. చిక్కీకి గట్టిగా తుంచితే రెండు ముక్కలుగా తునగాలి, అలా వస్తే పర్ఫెక్ట్ అనమాట. ఇక స్టవ్ ఆపేసి దీనిలో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసేసి అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసి కలిపేసుకోండి. ఇలా కలిపిన వెంటనే ఒక బటర్ పేపర్ మీద నెయ్యి రాసి అప్లై చేసి ముందే రెడీగా ఉంచుకోండి. దీనిపైన వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. లేట్ అయిపోతే మనకి ఆ కడాయిలోనే అది గట్టిగా అయిపోతుంది, అచ్చు అనేది సరిగ్గా రాదు. సో ఈ ప్రొసీజర్ వెంట వెంటనే జరగాలి కాబట్టి ముందే బటర్ పేపర్ మీద నెయ్యి అప్లై చేసి రెడీగా పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం పల్చగా స్ప్రెడ్ చేయండి. మనకి పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ అంత పల్చగా రాదనమాట. kaju chikki కాజు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని అలాగే ఒక షేప్ రావడం కోసం మార్క్ చేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఇది మనకి ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ అవ్వండి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే చాక్తో మార్క్ చేసుకొని పెట్టుకోండి. ఇలా పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. అంటే పేపర్ పట్టుకుంటే మనకి ఎక్కడ అడుగు వేడిగా ఉండకూడదు. అలా పూర్తిగా చల్లారిపోతే మంచిగా సెట్ అవుతుంది. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా బటర్ పేపర్ నుంచి ఈ అచ్చుని ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి ఈజీగా వస్తుందన్నమాట. పాకం పర్ఫెక్ట్గా ఉంటే అచ్చు అనేది చక్కగా వస్తుందండి. పాకం సరిగ్గా రానప్పుడే అచ్చు అనేది ఊడు రాకుండా, అలాగే జీడి పాకంలోనే మీరు నట్స్ కానీ వేసినట్లయితే సాగినట్లుగా వస్తుంది. కాబట్టి పాకం ఇలా చిక్కీగా రావాలంటే కొంచెం ముదురు పాకం పట్టుకోవాలి. వామ్మో, ఈ పాకం ఈ గందరగోళం ఎందుకు అనుకుంటారా? అలా అయితే ఏం పర్లేదండి, నాకు ఆర్డర్ చేయండి, నేను చక్కగా తయారు చేసి పంపిస్తాను అనమాట. చూడండి, చిక్కీ పీసెస్ అనేవి ఇలా వచ్చాయి. మీకు ఒకటి కొంచెం తుంచి కూడా చూపిస్తాను, చాలా క్రిస్పీగా ఉంటుంది. సో నేను చెప్పిన ఈ కొలత ప్రకారం తీసుకుంటే మీకు నట్స్ ఎక్కువగా, బెల్లం తక్కువగా ఉంటుంది. అలా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, మరి బెల్లం ఎక్కువగా లేకుండా. అలాగే ఫ్రెండ్స్, సాఫ్ట్ అచ్చు ప్రిపేర్ చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ నేను గుండ్లు గుండ్లుగానే ఇలా జీడిపప్పుని చక్కగా ఫ్రై చేశాను. సాఫ్ట్ అచ్చు ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. నాకు వచ్చిన ఆర్డరు ఒక హాఫ్ కేజీ సాఫ్ట్ అచ్చు, హాఫ్ కేజీ గట్టి చిక్కీ అనమాట. సో అచ్చు అంటేనే సాఫ్ట్గా ఉంటుంది, చిక్కీ అంటే గట్టిగా ఉంటుంది. దాని ప్రకారం మీరు ఆర్డర్ చేసుకోండి. ఆ రోజు నాకు వచ్చిన ఆర్డర్లో kaju chikki, కాజు అచ్చు, అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు అండి నేను ప్రిపేర్ చేశాను. ఫ్రెండ్స్, మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవే కాదండి, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే sweets, snacks, dry fruit laddu ఇవన్నీ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.